నమస్తే విజయ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
ఫైన్ అండి, బాగున్నాను.
మీ చీర బాగుంది. నా చీర ఇంకా నేను కట్టలా, సేమ్ ఇలాంటిదే మాధవరం పట్టు నాకు ఇంకొక బార్డర్ తోటి విజయ్ గారి దగ్గరే తీసుకున్నానండి.
Thank you. అవునండి.
ఎందుకు అలా దాచాను, ఒక టైం రావాలి దానికి కట్టడానికి అంతే. కొన్ని కొన్ని నచ్చిన సేమ్ ఇదే ఇల్లు ఇదే బ్లాక్ 2-3 సార్లు తీసానండి.
బ్లాక్ అండి.
ఈ సందర్భం వద్దు, ఇంకో సందర్భం కడదామని లోపల దాచేసాను. అలా అది అలా ఉంది ఆ చీర. ఏదో రోజు చక్కగా కట్టుకుని మీ అందరికీ చూపిస్తాను. ఇటువంటి మాధవరం పట్టు శారీస్ అయితే ఇంకా అసలు విజయ్ గారి దగ్గర చాలా బాగుంటాయండి. అసలు మాధవరం మాధవరం అంటూ మొదలుపెట్టిందే విజయ్ గారు, ఆ తర్వాత ఊరంతా పాకింది.
అండి. అవునండి, చాలా.
కానీ అన్ని హ్యాండ్లూమ్ చీరలు మాధవరం కాదనుకోండి. సో మనకి ప్యూర్ మాధవరంలో మీకు చక్కగా ఇలా సీకో కావాలన్నా, ప్యూర్ పట్టు కావాలన్నా స్టోర్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి.
అవును,
మీరు హాయిగా ఫంక్షన్స్కి, ముఖ్యంగా మనం 50 దాటిన వాళ్ళం ఇలా లైట్ వెయిట్ హాయిగా ఇలాంటి చీరలు పెట్టుకుంటే ఫంక్షన్ శుభ్రంగా ఎంజాయ్ చేయగలుగుతాం కదా.
బాగుంటుందండి. అవును, అవునండి. అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద హడావుడు కట్టేసినా మనం ఫంక్షన్లో ఎక్కువసేపు ఉండలేం, గాబరా కింద అనిపిస్తుంది. సో మనం చక్కగా ఇలాంటి లైట్ వెయిట్ తీసుకుంటే ఫంక్షన్ కూడా ఎంజాయ్ చేయగలుగుతాం. ఇటువంటి చీరలు అన్నిటితోటి ఇప్పుడు మనకి స్పెషల్ exhibition నిర్వహిస్తున్నారు ECIL నుండి రాధికా థియేటర్ దగ్గరలో NSIC business and marketing conference hall ఉంది. ఆ హాల్లో 3 రోజుల పాటు జరుగుతుంది. సో ఇలాంటి డిజైనర్ బ్లౌజుల నుంచి మొదలు పెడితే విజయ్ గారు కట్టుకున్న మాధవరం పట్టు, ఫ్యాన్సీ చీరలు ఒకటేంటంటే మొన్న గ్రీన్ మ్యాంగో వీడియో పెట్టాం, ఎలాంటి రెస్పాన్స్ బాగుంది కదా.
చాలా బాగా రెస్పాన్స్, చాలా.
అందరికీ కూడా మీరు మంచి ధరలో ఇచ్చారు, అందువలనే క్లిక్ అవ్వడానికి కారణమైంది.
అవునండి. కానీ అవునండి, చాలామంది ఏంటంటే కొంచెం డిసప్పాయింట్ కూడా అయ్యారు. అంటే మనకు డిజైన్లో ఒకటే కలర్ వచ్చింది, మళ్ళీ వేరే ఎక్కువ డిజైన్స్ తెచ్చాం, దానివల్ల సేమ్ పీస్ అనేసరికి కొంతమంది అలా మళ్ళీ వస్తాయి.
అయ్యో, అది మళ్ళీ అందిస్తారండి. వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా విజయ్ గారు మనకి కొన్ని కొన్ని మంచి మంచి బడ్జెట్ చాలా ఇస్తూ ఉంటారు. అలాంటి వీడియోస్ నేను మన ద్వారానే మీకు అందజేస్తాను. నిజంగా ఆ ప్రైస్కి ఆ శారీ అంటే చాలా, నాకే ఆ రోజు వీడియో చేస్తున్నట్టు నేను అన్నాను కూడా విజయ్ గారితో, చాలా బాగున్నాయి మా సబ్స్క్రైబర్లకి మంచి ధరలో ఇస్తున్నారండి అన్నాను.
అన్నారు.
మళ్ళీ వస్తాయి ఆ శారీస్ కూడా మీకు ఆల్రెడీ ఒక 100 శారీస్ ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శిస్తారు. సో మిస్ అయిన వాళ్ళు, ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు.
రావచ్చండి.
ఇక ఈ రోజు ఎగ్జిబిషన్లో బ్లౌజులు అనుకుందాం, వీటి స్పెషల్ ఏంటండి?
బ్లౌజెస్ ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది మన ఒక మహిళలు, ఇళ్ళల్లో ఉండే మహిళలు మనకి ఇలా మంచిగా చేతి మీద కుట్టే కాడ కుట్టు, లేజీ డేజీ వర్క్, దీంట్లో రకరకాల రోజ్ వర్క్, ఈ కర్దానా బీడ్స్, ఇలా అన్నీ మొత్తం హ్యాండ్ మీద అయిన బ్లౌజ్ వర్క్ అండి.
అచ్చా, ఓ ఓ అచ్చా, మొత్తం హ్యాండ్ వర్క్.
ఇదంతా హ్యాండ్ వర్కే,
ఇప్పుడు మీ మిషన్ మీద తయారైంది కాకుండా మనకి హ్యాండ్ వర్క్తో తయారైన బ్లౌజ్ అండి, స్టిచ్ కూడా చేసి ఇచ్చేసారు.
స్టిచ్ కూడా.
చాలా బాగుంది, అంతా కూడా హ్యాండ్ వర్క్. మనకి హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఫ్రంట్
ఫ్రంట్ వచ్చేసి మనకు ప్రిన్సెస్ కట్ వస్తుంది.
అచ్చా, ప్రిన్సెస్ కట్ వస్తుంది.
అవునండి, ఇలా చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి కాటన్ కదా, మంచిది.
కాటన్ మంచి సాటిన్ కాటన్ అండి. స్పన్ సిల్క్ అని కూడా అంటారు. స్పన్ సిల్క్ లేదా సాటిన్.
అసలు వర్క్ హ్యాండ్ తోటి ఇంత చక్కగా చేయటం, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చేశారండి.
చక్కగా
ఆల్మోస్ట్ అన్నీ మీకు చూపిస్తాము. ఇది ఎంతవరకు ఉంటుందండి?
ఇవన్నీ 750.
750.
కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
750 అంటే బెస్ట్ అండి.
అదే
హాయిగా హ్యాండ్ వర్క్ వస్తుంది, చక్కగా కుట్టేసి వస్తుంది. మనం మామూలుగా ఒకవేళ పీస్ తీసుకుని కుట్టించుకున్నా కూడా 750 లేనిది ఎవడో కుట్టట్లా, మళ్ళీ పీస్ ఖర్చు. అలా కాకుండా మనకి రెడీమేడ్కి ఇలా కావాలనుకుంటే ఇవి ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటున్నాయి కదా.
ఉంటాయండి.
సో ఇవి ఎగ్జిబిషన్లో ఉంటున్నాయండి. నేను అందుకే 2 రోజుల ముందు మీకు వీడియో రిలీజ్ చేశాను, ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకుని అక్కడికి వెళ్ళగానే మీరు పర్చేజ్ చేసుకుంటారని. ఇక ఆన్లైన్ కావాలన్నా కూడా ఇస్తారు.
వేస్తాం.
కొన్ని కలర్స్ చూపించేద్దాం.
ఈ డిజైన్లో కలర్స్ అండి.
అచ్చా, సేమ్ ఇదే డిజైన్లో మనకి కలర్స్ అండి. మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు కలర్ పిక్ పెట్టేసేయండి, మీకు చక్కగా ఆవిడ కొరియర్ చేస్తారు.
పింక్
కానీ షిప్పింగ్ ఛార్జెస్ వేరే ఉంటాయి. పింక్ ఎంత బాగుందో చూడండి, అసలు వాళ్ళు ఎంత చక్కగా వర్క్ చేశారు.
చాలా బాగా చేశారండి. నాకు కూడా బాగా నచ్చింది. బ్లౌజెస్లో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా, ఇది వర్తబుల్ అనిపించింది కాబట్టి
అవును, ఇది ఏంటంటే బెంగాల్ దగ్గర వాళ్ళు తయారు చేస్తారండి. వాళ్ళకి సపోర్ట్ కోసం మేడం ఎటువంటి ప్రాఫిట్ లేకుండా వాళ్ళకి కొంత అందించాలని ఎగ్జిబిషన్లో మనకి ప్రదర్శిస్తున్నారు. సో మామూలుగా అయితే దీని మీద ప్రాఫిట్ వేసుకుంటే ఒక 200 వేసుకుని అమ్మచ్చు, అట్లా ఏమి లేకుండా 750కి మనకి ఇస్తున్నారు. సో మీరు కావాలనుకునేవారు ఈ ఎగ్జిబిషన్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు ఎగ్జిబిషన్కి వెళ్ళిపోండి, హాయిగా సెలెక్ట్ చేసుకోండి. ఫ్రంట్ మనకి ప్రిన్సెస్ కట్ ఇచ్చారు, బ్యాక్ అంతా కూడా ఈ డిజైన్ వచ్చింది. తర్వాత ఏంటంటే మనకి ఇలాగా కట్టడానికి కూడా ఉన్నాయి కాబట్టి లూజ్ అయినా చేస్తే మనం సెట్ చేసుకోవచ్చు,
డోరీ చేసుకోవచ్చు, లేదన్నా అది వద్దనుకున్నా తీసేసుకోవచ్చు.
తీసేసేయచ్చు. కలర్స్ చాలా బాగుంది. ఒక బ్లాక్ ఇలా పెట్టుకోండి, ఎన్ని చీరలకు మ్యాచ్ అయిపోతుందో. మొత్తం ఇవన్నీ బ్లౌజెస్ అందుబాటులో ఉంటాయండి ఎగ్జిబిషన్లో.
ఇప్పుడైతే ప్రజెంట్ 1500 పీసెస్ ఉన్నాయండి. 100 పీసెస్
1500 రెడీగా ఉన్నాయండి. అక్కడి వర్క్ చేసేవారికి హెల్ప్గా అనుకోండి. ఒక రకంగా చెప్పాలంటే ఇళ్లల్లో కూర్చుని ఆడవారు కుట్టుకుంటూ ఉంటారు, ఒక బ్లౌజ్కి ఇంతని ఇస్తూ ఉంటారు వాళ్ళకి. సో ఆ హెల్ప్కి ఇక్కడ తెప్పించారు. ఒక 1500 దాకా మనకు వచ్చాయి. మనకిచ్చే ధర కూడా కేవలం 750 మాత్రమే. సో మీరు హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు. అసలు రెడ్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్తో తయారైనవి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో కదా.
అన్ని కలర్స్ ఉన్నాయండి.
మంచి బ్లూ చాలా బాగుంది, నేవీ బ్లూ వచ్చింది. ఇది మంచి పింక్ అండి, టమాటా పింక్, మెరూన్ కలర్. ఆల్మోస్ట్ మనకి ఎన్ని కలర్స్ అయితే ఉంటాయో అన్ని కలర్స్ వచ్చాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని విజయ శారీస్ వారికి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. లాస్ట్ ఈ వైట్ తీసుకున్నా కూడా ఎన్నో చీరలకి మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ విజయ్ గారు మిర్రర్ వర్క్ ఎంత బాగా చేస్తారో.
మిర్రర్ వర్క్ అండి.
ఇదంతా హ్యాండ్ వర్కే.
ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, గ్లాస్ మిర్రర్.
బాబా ఓ ప్లాస్టిక్ గ్లాస్ తోటి చక్కగా ఎంత బాగా చేస్తారో.
మేము కంప్యూటర్ వర్క్ చేసేది ప్లాస్టిక్ మిర్రర్, ఇది గ్లాస్ మిర్రర్.
ఇదంతా హ్యాండ్ వర్కే. బ్లౌజ్ కూడా కుట్టేసి స్టిచ్ చేసి ఇచ్చారు చక్కగా మనకి. సారీ, కుట్టేసన్నా స్టిచ్ చేసానా ఒకటే. ఈ నెక్ కూడా ఇలా ఫ్రంట్ ఇచ్చారు. తర్వాత హ్యాండ్స్కి ఇట్లాగ వచ్చింది. క్లాత్ కూడా మంచి క్లాత్, క్లాత్ కూడా చాలా బాగుంది.
బాగుందండి క్లాత్ మంచి
ఇది కూడా మనకు అదే ధర అంతే.
సేమ్ అంతే అంతే అండి.
ఇంతవరకు వచ్చిన వాళ్ళకి సాయం చేయాలండి. అందరం తర్వాతి కొన్నా వాళ్ళకి ఒక మంచి ఉపాధిని కల్పించిన వాళ్ళం అవుతాము. 750కే మనకి ఇవి వస్తున్నాయి. మీరు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్కి వెళ్ళండి.
అలా వద్దు మాకు పీసెస్ శారీ మ్యాచింగ్ కావాలి అని అంటారా, అవి కూడా మీకు ఆల్రెడీ ఆ బ్లౌజులు కూడా వస్తున్నాయి. అవి ఎన్ని బ్లౌజులు వస్తాయండి మీ బ్లౌజులు?
ఏమండి మా బ్లౌజెస్ మినిమం 1000 ప్లస్, 1000 ప్లస్ ఉంటాయి.
మామూలుగా 1000 ప్లస్ ఉంటాయి. అలా మీరు మ్యాచింగ్ చేసుకుంటానంటే అవి కూడా చేసుకోవచ్చు.
అవైనా చూసుకోవచ్చు.
ఇది కూడా బాగుందండి. ఈ మిర్రర్ వర్క్ బ్యాక్ కొన్ని ఏమో బ్యాక్ ఎక్కువగా ఇచ్చి ఫ్రంట్ కూడా ఇచ్చారు, కొన్ని ఫ్రంట్ లేకుండా బ్యాక్ రౌండ్ నెక్ ఇచ్చారు. ఎంత బాగున్నాయో, మీరు హాయిగా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇలా ఇవ్వనండి.
ఇవన్నీ కూడా గ్లాస్ మిర్రర్ తోటి ఇంట్లో కూర్చుని వాళ్ళు వర్క్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళకి బ్లౌజ్కి ఇంతనే ఇస్తారు. సో ఇంతంత వర్క్ ఉండి ఇంత మనకి స్టిచ్చింగ్ ఛార్జెసే మామూలుగా కుట్టించుకుంటే 750. దాంట్లో వెనకాల ఇలాంటి తోకలు లేవు, డిజైన్ లేదు, ఏమీ లేకుండా ఉన్నమాట చెప్తున్నా. అది కూడా మనకి ఇంత అందంగా రాదు. సో వాళ్ళు కుట్టి హ్యాండ్ వర్క్ చేసి ఇస్తున్న బ్లౌజులు అక్కడ వర్క్ చేస్తున్న వారికి సపోర్ట్ అంతే, అంతమించి ఏమీ లేదు. వాళ్ళ బ్లౌజులు వాళ్ళకే ఉన్నాయి. 750కే వస్తున్నాయి. కాబట్టి అందరం తరొకటి కొనుక్కున్న మ్యాచింగ్ అయినవి వాళ్ళకి కూడా మనం సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతాం. ఇది చాలా బాగుంది మెరూన్. ఇంకొకటి ఏంటంటే మీరు కూడా చక్కగా ఆ ధరకే ఇవ్వడం అనేది చాలా సంతోషమైన విషయం.
అవునండి,
అంటే వ్యాపార దృక్పథంగా కాకుండా వాళ్ళకి ఏంటంటే ఏదైనా కావాలంటే కొన్ని వర్క్స్ శారీస్ మీద చేస్తారు కాబట్టి వాళ్ళకి సహాయంగా చేస్తున్నది ఇది. ఇది కూడా చాలా బాగుంది బ్లాక్. అసలు ఎంత బాగున్నాయండి,
అవునండి, వేస్తే కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఫిట్టింగ్ కూడా బాగుంటుంది.
బాగుంది. ఓ
ఇప్పటి వరకు నేను కూడా చాలా సేల్ చేశాను మన స్టోర్లో. ఫిట్టింగ్ కూడా ఎవ్వరు కాంప్లైంట్ చేయలేదు. ఫ్యాబ్రిక్ అయినా ఫిట్టింగ్ అయినా చాలా బాగుంది.
ఓ చాలా బాగున్నాయండి అసలు.
ఇది లక్కీగా ఈరోజు వచ్చింది పార్సల్, అసలు ఉండవు, వన్ డేనే.
ఓహో అవునా,
చాలామంది వచ్చి రిటర్న్ వెళ్ళిపోతున్నారు ఈ బ్లౌజెస్ కోసం కూడా.
అరే విజయ్ గారి దగ్గర మంచి డిమాండ్లో ఉన్న బ్లౌజులు అండి ఇవి. దీని మీద ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఇచ్చేయటమే. 750కి మీకు చక్కగా ఇలా వచ్చి ప్రిన్సెస్ కట్ అనేటప్పటికి మనకి 850 తీసుకుంటారు టైలర్స్.
అవును.
అక్కడ ఎంత తక్కువ ఉందో చూడండి. ప్రిన్సెస్ కట్ తర్వాత చక్కగా మనకి మిర్రర్ వర్క్, ఓన్లీ వాళ్ళ అక్కడ పనిచేసే వాళ్ళకి సపోర్ట్గా 750కి మీకు ఇవి వచ్చేస్తాయి. ఎల్లో ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ. బ్లౌజ్ వాళ్ళ మనవరాలకు కూడా ఎల్లో ఇష్టం అంట, బుడ్డిది ఎంత ఉంది. ఇవన్నీ మిర్రర్ అండి. మిర్రర్లో మనకి 2-3 రకాలు ఉన్నాయి. ఇలా ఫ్రంట్ వచ్చి బ్యాక్ అంతా కూడా అలా డిజైన్ వచ్చి, కొన్ని ఏమో మనకి ఇలా పట్టీలాగా వచ్చి అలా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా ఒకవేళ ఆన్లైన్ వాళ్ళు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే ఇవి ఎగ్జిబిషన్లో ఒక 1000 బ్లౌజులు, 1000 నుంచి 1500 బ్లౌజుల దాకా మీకు రెడీ పెట్టారు. మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు చక్కగా చూసుకోండి. 750కే ఈ హ్యాండ్తో చేసినవన్నీ కూడా మీకు వస్తాయి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. నెక్స్ట్ మరొక డిజైన్ కదా, చాలా బాగుంది.
హై నెక్ మేడం ఇది
హై నెక్ వచ్చింది, నెక్ అంత ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి చక్కగా ఇట్లా వస్తుంది. ఎంత బాగుందో ఇది కూడా, ఎంత బాగున్నాయి అసలు.
750.
హాయిగా మీకు రెడీ ఉన్నవి కావాలి మంచి బడ్జెట్లో అంటే ఇలా ప్లాన్ చేసేసుకోండి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇది ఒక డిజైన్.
ఇది ఇంకో డిజైన్. బా ఏమైనా కుట్టారండి అసలు కదా,
అవునండి, ఇదంతా ముడికుట్టండి. ఇది ఇట్లా ఈ నాటు చేయడానికి కూడా టైం టేకింగే. హ్యాండ్ వర్క్ ఐడియా ఉన్న వాళ్ళకి తెలుసు, తెలుస్తుంది హ్యాండ్ వర్క్.
తెలుస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్కేనండి, చాలా బాగుంది. ఇవి కూడా 750. మీరు సెలెక్ట్ చేసుకోండి. డిజైన్కి ఒకటి సరదాగా అలా కొనుక్కోవచ్చండి. మనం వేసుకుంటాం కాబట్టి డిజైన్కి ఒకటి కొనుక్కోవచ్చండి, వర్క్ బ్లౌజులు కావాలనుకునేవారు.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్లో కలర్స్ బా ఎంత బాగున్నాయి బ్లౌజులు, చాలా బాగున్నాయి. ఇవి అనుకోకుండా పార్సల్ వచ్చింది. మేము అసలు అయితే మామూలుగా చీరల షూటింగ్ అనుకున్నాము, ఎగ్జిబిషన్లో శారీస్ కొన్ని చూపిద్దామని అనుకున్నాం.
అవును,
కానీ అనుకోకుండా పార్సల్ వచ్చేటప్పటికి మరి నేను కూడా చూడలేదు, మీకు కూడా అందించినట్టు ఉంటుందని వెంటనే ప్లాన్ చేసుకున్నాం. ఇవి మనకి ఇంచుమించు 1500 బ్లౌజుల దాకా మీకు అందుబాటులోకి వస్తాయి. ఇది ఇంకొక డిజైన్ కదా, ఇది కూడా బాగుంది.
డిజైన్ ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్
డిఫరెంట్ డిఫరెంట్ ఇలా వస్తుందండి హాయిగా చక్కగా హ్యాండ్కి. మనం ఒళ్ళు ఉన్నవాళ్ళు ఎంత కావాలంటే అంత మనం చేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు.
చాలా బాగుంది. లైనింగ్ తోటి ప్రిన్సెస్ కట్ తోటి ఉంది. ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది, సపోటా కలర్. నెక్స్ట్ టమాటా పింక్. ఈ డిజైన్ కూడా బాగుందండి. కొంచెం హెవీగా కావాలంటే నేను చూపించాను కదా, మీరు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. Next red. Vijaya sarees వారి స్పెషల్ exhibition ఈ నెల 25, 26, 27 తేదీలండి. మన ECIL Radhika theatre దగ్గర హైదరాబాద్లోనే జరుగుతుంది. మీరు చక్కగా ఎగ్జిబిషన్కి వెళ్ళండి. ఇలాంటి బ్లౌజులు 1500 ఉంటాయి. ఇవి కాకుండా వాళ్ళవైతే ఒక 1000 పైనే అన్ని రకాలు కూడా యాడ్ అవుతాయి. చాలా బాగుంటాయి బ్లౌజులు, మీ అందరికీ తెలిసిన విషయమే. సో అలా పర్చేజ్ చేసుకోవచ్చు. తర్వాత పెళ్ళిళ్ళ వాళ్ళు ఏమైనా కావాలంటే ప్యూర్ పట్టు నుంచి అన్ని వెరైటీస్ ఉంటాయి.
అన్ని రకాలు.
మాధవరం పట్టు అంటే మనకి విజయ్ గారు అన్ని ప్రైజుల్లోనూ దొరుకుతాయండి. ఇంకో నెక్స్ట్ వచ్చి ఏంటంటే డైలీ వేర్ శారీస్ ఒక 1500 నుంచి స్టార్ట్ అవుతాయి. ప్రతిదీ కూడా క్లాత్ మెటీరియల్ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ నెల 25, 26, 27 తేదీలలో NSIC business and marketing conference హాల్లో ఈ స్పెషల్ exhibition ఉంటుంది. మీరు అందరూ వెళ్ళచ్చు.
ఇది క్లాత్ చేంజ్ అండి, కొంచెం లెనిన్ కాటన్,
చాలా తెలుస్తోంది లెనిన్ కాటన్.
లెనిన్ కాటన్ మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీ
ఇంత హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. లెనిన్ కాటన్ మంచి క్లాత్ అండి, లేకపోతే ఈ వర్క్ ఆగదు.
ఆగదు,
ఎందుకంటే ఇలా పిగిలినట్టుగా అలా అయిపోతుంది, అంటే పల్చ పల్చగా అయిపోతుంది. అలా లేకుండా మనకు మంచి క్లాత్ లెనిన్ ఫ్యాబ్రిక్లో అంటే ఈ సమ్మర్ ఫంక్షన్స్కి కరెక్ట్గా సరిపోతుంది.
బాగుంటుందండి.
ఇవైనా ధర మారుతాయా? ఇవి కూడా అంతే, ఇవి కూడా 750 అండి.
లేదండి, సేమ్ సేమ్.
లినిన్ కాటన్ చాలా బాగుంది క్లాత్, చాలా బాగుంది క్లాత్. ఈ డిజైన్స్ మీరు లినిన్ శారీస్ మీద లేదంటే బెంగాల్ కాటన్ శారీస్ మీద అట్లా వేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇది హై నెక్ వస్తుంది, ఫ్రంట్ మనకి ఇలా వస్తుంది, ప్రిన్సెస్ కట్ వస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. కానీ లెనిన్ క్లాత్ బాగుందండి, చాలా బాగుంది క్లాత్ కదా.
బాగుందండి, కాటన్ కదా మంచిగా.
సమ్మర్కి హాయి, చాలా బాగుంది అసలు.
అవును,
ఇప్పుడు ఇలా ఇంత ఫ్రీ సైజ్ది ఎవరి మెజర్మెంట్ కావాలంటే అలా తీసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. లోపల మార్జిన్ కూడా బాగుంది.
ఓ
బాగుంది.
హై నెక్ బ్లౌజులు అండి, మంచిగా ఉన్నాయి
ఇది డిజైన్ చేంజ్
కదా, డిఫరెంట్ వచ్చింది, కలర్ కూడా డిఫరెంట్ ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చేతి మీద అక్కడక్కడ మనకి ఫ్లవర్లా ఇచ్చారు. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది క్లాత్ ఇంకా బాగుంది, అది కూడా ముందు చూసింది చాలా బాగుంది. ఇది లినిన్ కాటన్లో వస్తుంది, ఫ్యాబ్రిక్ మంచిగా ఉందండి. మనం లినిన్ శారీస్ తీసుకున్నా లేకపోతే ఏదైనా ఆర్గంజా కాటన్ శారీస్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని వెరైటీస్ కోటా చీరలు అలాంటి వాటి మీద చాలా బాగుంది,
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి లినిన్ అయితే.
అవునండి, నేను మీకు ఒక బ్లౌజ్ సెట్టింగ్ చేసి పెడతాను
ఇది వస్తుంది, సెట్టింగ్ చేసి పెట్టండి, కలర్ సెలెక్ట్ చేసుకుని చెప్తాను.
అంతే.
చాలా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇది మళ్ళీ ఫస్ట్ క్లాతే, డిజైన్ వేరు
అక్కడ వరకు లినిన్లో వచ్చాయండి, లినిన్లో కూడా ఉంటాయి, మీరు అక్కడ లినిన్లో అడిగితే చూపిస్తారు. తర్వాత మనం ఫస్ట్ చూసాం కాటన్ క్లాత్ మంచి చూసాం కదా, సేమ్ అలాంటి దాంట్లో మరొక డిజైన్, ఇది కూడా బాగుంది.
డిజైన్.
ఫ్రంట్ వచ్చి మనకి ఇలా వస్తుంది, ప్రిన్సెస్ కట్. ఇది కూడా కలర్ చాలా బాగుంది, డిజైన్ బాగుంది. ఇవన్నీ హ్యాండ్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్. ఒక వైట్ ఇట్లా పెట్టేసుకున్నప్పుడు నేను విజయ్ గారి దగ్గర వేరే డిజైన్ వాళ్ళు వర్క్ చేసి తీసుకున్నాను, ఎన్ని చీరలకు మ్యాచ్ అవుతుందో అది.
అవునండి, వైట్ అయితే
అట్లా కూడా మీరు వైట్ ఒకటి పెట్టేసుకుంటే కొన్ని కొన్ని కాటన్ శారీస్ మీద మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఎక్కడికైనా దూరంగా పిల్లలు పంపాలన్నా, లేదు అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళినా ఇలాంటివి తీసేసుకుంటే అన్ని చీరలకి మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ప్లస్ 750 హ్యాండ్ వర్క్ వచ్చే బ్లౌజ్ స్టిచ్ కూడా అయిపోయింది. అంటే స్టిచ్చింగ్ ఛార్జీకి మనకి హ్యాండ్ వర్క్ బ్లౌజు పీసు ఫ్రీగా వస్తున్నట్టు.
వచ్చినట్టు.
అంటే ఆ లెక్కన ఇక్కడే మనం ఎక్కువ ఇస్తున్నాం.
అవునండి.
బోటికి వాళ్ళు మళ్ళీ నన్ను తిడతారు, ఎందుకు వచ్చిన గొడవ, తిన్నగుండకుండా ఏదేదో చెప్తా. అంటే కొంచెం తక్కువగా వచ్చిందంటే నాకు అదొక ఆనందం అండి, ఏం లేదు, మన వాళ్ళు అందరూ మంచిగా కొనుక్కుంటారని ఒక ఆనందం అంతే. ఇది లైట్ కనకాంబరం కలర్, చాలా బాగుందండి కలర్, వర్క్ కూడా బాగుంది. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే కూడా మీరు పిక్ తీసేసుకోండి. దగ్గరున్న వారు మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళచ్చు. ఒకవేళ వెళ్ళలేమో అని అనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ నెల 25, 26, 27 తేదీలలో విజయ శారీస్ వారి స్పెషల్ exhibition మన ECIL Radhika theatre నియర్లో జరుగుతుందండి. ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే ఆల్మోస్ట్ ఏమేమి ఉంటాయండి మొత్తం మీవి శారీస్
అన్ని రకాల శారీస్, ఫ్యాన్సీ శారీస్, మళ్ళీ బ్లౌజెస్లో వితౌట్ స్టిచ్చింగ్, విత్ స్టిచ్చింగ్ మనం చేసినవి కూడా ఉంటాయి.
స్టిచ్చింగ్. అవును, విజయ్ గారి దగ్గర వాళ్ళు స్టిచ్ చేసిన బ్లౌజులు నేను మొన్న మా అమ్మాయికి పంపించాను ఒక 10 బ్లౌజుల దాకా, అన్నీ బాగున్నాయట.
విత్ స్టిచ్చింగ్ ఉంటుంది, వితౌట్ స్టిచ్చింగ్.
తను చెప్పింది, తన మెజర్మెంట్లో అట్లా స్టిచ్ చేసి ఇచ్చేసారు. అంటే ఆల్రెడీ రెడీగా కుట్టేసి ఉన్నవే నేను అలా అడ్జస్ట్ చేసి పంపించాను. ఎందుకంటే చూసిన చీరల్లో మా అమ్మాయి కానీ పంపిస్తూ ఉంటా, బ్లౌజులు కుట్టించలేకపోతున్నాం, ముందు వాళ్ళకి పెద్ద సమస్య అయిపోతారు. దాని బదులు హాయిగా ఇలాంటి ఒక 4-5 మంచి రంగులు సెలెక్ట్ చేసుకుని పిల్లలు పంపించేస్తే వాళ్ళు 1-2 సార్లు కడతారు కాబట్టి సరిపోతుంది.
అవునండి.
బాగా సెట్ అయ్యేటండి మా అమ్మాయి చెప్పింది.
అవునండి.
నెక్స్ట్ బ్లౌజులకి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయండి. రెడీ. ఇంకొక వర్క్ ఇది.
ఇది
ఇది హై నెక్ వస్తుంది కదా, ఇది హై నెక్ వచ్చి చక్కగా బ్యాక్ అంతా వర్క్ వచ్చిందండి.
హై నెక్ అండి.
చాలా బాగున్నాయి ఈ బ్లౌజులు కూడా. ఇవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లో ఉంటాయి. ఎనీ బ్లౌజ్ ఏదైనా కూడా మీరు అడగండి, 750 బ్లౌజులు ఏవైనా అడిగితే వాళ్ళు చక్కగా చూపిస్తారు. అలా కాకుండా విజయ శారీస్ నుంచి మనకి తయారయ్యే బ్లౌజులు, డిజైన్ చేసే బ్లౌజులు అన్నీ కూడా అవి కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇది ఎంత బాగుందో బ్లాక్. అలా 1-2 డిజైన్ బట్టి పెట్టుకోండి హాయిగా, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ అన్నీ ఒక్కొక్క దాంట్లో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మీరు తీసుకున్నారు.
కలర్స్ కవర్ తీసుకున్నాం.
అన్ని కలర్స్ ఉన్నాయండి ఒక్కొక్క దాంట్లో. ఇది సపోటా కలర్, ఇది ఒకటి పెట్టుకున్నా కూడా చాలా చీరలకి మ్యాచ్ అవుతుంది. మంచి యాష్ కలర్. ఈ exhibition 25, 26, 27 3 తేదీల్లో మాత్రమే ఉంటుందండి. ఈ 3 తేదీల్లో మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కాకపోతే మొదటి రోజు వెళ్తే మంచి కలెక్షన్ దొరుకుతుంది.
కలెక్షన్ దొరుకుతుంది.
తర్వాత మధ్యలో అవసరమైతే యాడ్ చేస్తారు కానీ అంత దొరకవచ్చు, దొరకకపోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఈ బ్లౌజులు అయితే 1500 మీకు అందుబాటులో ఉంచుతున్నారు. తర్వాత వాళ్ళు తయారు చేసిన పీసెస్ కూడా ఉంటాయి. ఇది బాగుంది కదా, చాలా బాగుంది. మిర్రర్ ఇచ్చారు, మళ్ళీ మనకి హ్యాండ్స్కి ఇచ్చారు.
అవును.
ఈ వర్క్ కూడా చాలా బాగుందండి. నెక్ అంతా కూడా చాలా చక్కగా తీసుకొచ్చారు. పైగా మళ్ళీ ఫ్రంట్ మనకి గ్లాస్ మిర్రర్ ఇచ్చారు. మళ్ళీ ఈ బ్లౌజులు చాలా బాగున్నాయి, పిల్లలకు కూడా చాలా బాగుంటాయి. మంచి ఎల్లో, మంచి గ్రీన్, తర్వాత మంచి రెడ్, తర్వాత గ్రీన్. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ మంచి పింక్ అండి, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ అసలు నిజంగా ప్రతి బ్లౌజు బాగున్నాయి. క్లాత్ కూడా బాగుందండి. అలాగే హ్యాండ్ వర్క్, ప్రతి బ్లౌజ్ మీద కూడా మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇది వేరే డిజైన్.
ఇది వేరే డిజైన్, ఇది కూడా బాగా చేశారు కదా, చాలా బాగుంది.
అవునండి.
హ్యాండ్ ఈ చిప్స్ ఇవన్నీ కూడా హ్యాండ్తోనే కుట్టుకుంటూ వస్తారు.
ఆహా, మొత్తం హ్యాండే అండి. ఇలా ఫ్రేమ్ పెట్టి కుట్టేవి. హ్యాండ్ కుట్టేవి కాదు.
ఫ్రేమ్ పెట్టి కుట్టేవి పైగా, అమ్మ మగ్గం కూడా కాదు. మనం ఇంట్లో ఇదివరకు కుట్టుకునేవాళ్ళం అండి చీరలకి, అదే పని కింద కుట్టేవాళ్ళం ఇదివరకు కదా.
కాదు. అవునండి.
ఒక చీర ఎవరో ఒకళ్ళు డిజైన్ వేస్తే చాలు, అది ఎప్పటికో అయ్యేది. నాకైతే నాకు వర్క్ ఇష్టం ఉండదు, కష్టపడి వాళ్ళందరూ కుట్టారని నేను కుట్టేదాన్ని. అమ్మ ఎంతసేపటికి అయ్యేది కాదు. మహా అయితే గొలుసు కుట్టు ఒకటి బాగా కుట్టేదాన్ని.
అవునండి.
ఇవన్నీ చీరలు కుట్టుకునేవాళ్ళం మనం.
అవును. నిజం.
ప్లెయిన్ చీరలు తీసుకుని చక్కగా ఇలా అన్నీ కుడి, అదొక కాలక్షేపం ఉండేదండి.
నిజమే. అవును.
ఇప్పట్లాగా టైం వేస్ట్ అయ్యేది కాదు అప్పుడు.
కాదు.
ఏదో ఒకటి బెడ్షీట్లను, శారీస్ కుట్టుకోవడము, ఇంటికి ఉపయోగపడే పనులు ఎక్కువ చేసేవాళ్ళం.
కొట్టుకోవడం చేసేవాళ్ళం.
ఇది కూడా చాలా బాగుంది. అంటే నేర్చుకోవడానికి ఆసక్తి చూపించేవారు. అప్పుడే సాఫ్ట్ టాయ్స్ కూడా అప్పుడే రావటం, బ్యూటీ పార్లర్ కోర్సులు అప్పుడే రావటం, ఆ తర్వాత ఇలాంటి వర్క్ చేసేవన్నీ అప్పుడే రావటం.
అవును,
అంచేత ఏంటంటే మేము ఒక పక్కన ఫ్యామిలీని చూసుకుంటూ పిల్లలకి అన్నీ వండి పెట్టుకుంటూ తర్వాత ఖాళీ సమయాల్లో ఇలాంటివన్నీ నేర్చుకుంటూ ఉండేవాళ్ళం.
చేసుకునేవాళ్ళు.
బాగుండేవి ఆ రోజులు. ఎందుకంటే అదే ఈరోజు మనకి ఏదైనా చెయ్యాలని అనుకున్నా కూడా పని చేసుకోవడానికి అవకాశం కూడా అయింది కదండి.
అవకాశం
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా 750. మీకు ఆల్మోస్ట్ ఏ డిజైన్ అయినా కూడా అదే రేట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి కదా, చాలా అందంగా ఉంది. మంచి రెడ్ కలర్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా మంచి గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్. ఇంట్లో కూర్చుని బెంగాల్ సైడ్ ఆడవారు కుడుతూ ఉంటారు. వీటి మీద ఇలా దుప్పట్లు, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు కుడుతూ ఉంటారు, వాళ్ళ కళ ఇదంతా కూడా. సో ఈ బ్లౌజులు మనకి రెడీగా తయారైపోయి వచ్చిన బ్లౌజులు హ్యాండ్ వర్క్ తోటి ఇవి మీకు ఎగ్జిబిషన్లో ఉంటాయండి. మీరు ఎగ్జిబిషన్కి పెడితే చక్కగా మీకు నచ్చింది ఏదైనా మీరు చూసుకుని తీసుకోవచ్చు. ఎనీ బ్లౌజ్ ఏదైనా 750. VijayaSarees వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఈ నెల 25, 26 తేదీలలో ECIL Radhika theatre నియర్లో ఉన్న NSIC business and marketing హాల్లో జరుగుతుందండి. 3 డేస్ కాబట్టి మీకు టైం ఉంటుంది. మొదటి రోజు బ్లౌజులకు వెళ్ళండి చక్కగా, సెకండ్ రోజు శారీస్ ప్రశాంతంగా చూసుకోండి. అలా మీరు ప్లాన్ పెట్టుకుని దగ్గరలో వారు వెళ్ళండి. ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే మనం స్టోర్కి వచ్చి కూడా కొన్ని కొన్ని చూసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఎగ్జిబిషన్లో దేనికి దానికి సెపరేట్గా కూడా పెట్టేస్తారు మీరు.
సపరేట్గా ఉంటాయి, అట్లాగే ఉంటాయి.
సో ఒకవేళ ఏదైనా డౌట్ ఉన్నా వీరు వీళ్ళ వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి మీరు వాళ్ళని అడిగి కూడా చూసుకోవచ్చు. 3 రోజులు గుర్తుపెట్టుకోండి, 25, 26, 27 తేదీలు.
20.
ఈ 3 తేదీల్లో ఇటువంటి డిజైనర్ బ్లౌజుల నుంచి వారు తయారు చేసిన పీసెస్, బ్లౌజెస్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you Vijay గారు, thank you so much.
Thank you అండి. Thank you.